ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భాగ్యని దగ్గరుండి చిత్ర శోభన కోసం రెడీ చేసేసి పాల గ్లాస్ని చేతిలో పెడుతుంది. చిత్ర, మనోహర్ ఇద్దరు భాగ్యని గది దగ్గర తీసుకొని వస్తారు. చిత్ర మెల్లగా డోర్ ఓపెన్ చేసి చూస్తే అక్కడ అమర్ ఇంకా రెడీ అవుతూ ఉంటాడు. వెళ్ళు భాగి వెళ్ళు అని చిత్ర ఒక్కటే తోపు భాగిని గదిలోకి తోసేస్తూ మెల్లగా డోర్ వేసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక భాగి కొంచెం టెన్షన్ పడుతూనే అమర్ వైపు చూస్తూ ఉంటే అమర్ చేతులను వదిలేస్తూ షర్టుని మడతపెడుతూ ఉండటంతో భాగి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. చిత్ర, వినోద్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈరోజు మా అన్నయ్య వల్ల కార్యం పూర్తయిపోతుంది అని చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నట్లున్నావు ఏంటి చిత్ర అని వినోద్ అడగడంతో అవును ఖచ్చితంగా అయిపోతుంది అని చిత్ర అంటుంది. నీకు మా అన్నయ్య గురించి అయ్యా ఏదైనా అంత తేలిగ్గా అంగీకరించరు. ఈరోజు వాళ్ళ కార్యం అయితే అస్సలు జరగదు అని వినోద్ అంటే నీకు విషయం అర్థం కావటం లేదు వినోద్, నేను వాళ్ళ పాలల్లో ట్యాబ్లెట్ కలిపానన్న విషయం నీకు తెలియదు కదా అని చిత్ర అంటుంది. ఏంటి మా అన్న తాగే పాలల్లో నువ్వు ట్యాబ్లెట్ కలిపావా, అందుకేనా ఇంత కాన్ఫిడెన్స్గా ఉన్నావు అంటే వాళ్ళ కార్యం ఈరోజు పూర్తయిపోతుందా అని వినోద్ అంటాడు. అవును నేను ప్లాన్ చేస్తే ఇలాగే ఉంటుంది అని చిత్ర అంటుంది. అమర్, భాగ్య ఇద్దరు ఇక ఆ శోభనం గదిలోనే పక్క పక్కన కూర్చొని ఉంటారు. మా మధ్య ఏమీ జరగదు అన్నట్లుగా ఇరుగుండి పాలు అని భాగ్య ఇస్తూ ఉంటుంది. అమర్ ఆ పాలని మొత్తం తాగేసి పాల గ్లాస్ పక్కన పెడతాడు. ఇక భాగ్య ఏమో పడుకొని ఉంటుంది. అయితే అమర్కి ఆ ట్యాబ్లెట్ల వల్ల కొంచెం ఏదోలా ఉండటం వల్ల మెల్లగా భాగ్య దగ్గరికి వస్తూ ఉండటంతో భాగ్య చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక అమర్ భాగ్య ముఖాన్ని తన చేతితో నిమ్ముతూ ఇవాళ నువ్వు చాలా అందంగా ఉన్నావు తెలుసా అని భాగ్యని పొగుడుతూ భాగ్యపైకి వచ్చేసి ఇక ఇద్దరు ఒక్కటవుతూ ఉంటారు. మరి ఇదంతా నిజమా కాకుండా ఎవరైనా కలగంటున్నారా? నెక్స్ట్ స్టెప్.